Bigg Boss season eight హౌస్లో ప్రస్తుతం mask man ఏం ఆలోచిస్తున్నాడో ఏమో కానీ ఇక ఓనర్స్ గ్రూప్ అంతా కూర్చొని సెలబ్రిటీస్ కోసం మాట్లాడుకుంటూ ఉంటే నేనేదైనా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్గానే మాట్లాడతాను, ఎప్పటికప్పుడు ఇచ్చి పడేస్తాను అంటున్నాడు mask man. ఇక హౌస్లో నిన్న భరణితో జరిగిన గొడవ కానీ, తనూజ ఏడ్చిన దానికోసం కానీ mask man హౌస్లో కూర్చొని తెగ డిస్కషన్ పెట్టేస్తున్నాడు. ఓనర్స్గా మనం గ్రూప్గా ఉండటం సెలబ్రిటీస్ చూసి తట్టుకోలేకపోతున్నారు. సెలబ్రిటీస్ అయ్యుండి వాళ్ళు ఏ స్ట్రాటజీస్ కూడా వాడలేకపోతున్నారు. మనమే గొప్ప అన్నట్టు mask man తెగ మాట్లాడుతున్నాడు. ఇక mask man ఓనర్స్ టీం అందరినీ కంట్రోల్ చేసేందుకు తెగ ట్రై చేస్తున్నాడంటూ ప్రస్తుతం mask man పైన సోషల్ మీడియాలో కూడా గట్టి వార్తలే వస్తున్నాయి. ఇక mask man హౌస్లో చాలా ఓవర్ చేస్తున్నాడని, కావాలని గొడవలు పెడుతున్నాడనే టాపిక్ కూడా బయటకు వస్తుంది. ఇకపోతే భరణి గారితో నిన్న జరిగిన గొడవ కోసం మాట్లాడటం, ఇక సంజన కోసం మాట్లాడుతూ ఓనర్స్ టీం అందరికీ కూడా గైడ్ చేస్తూ ఉన్నాడు mask man. ఇక లైవ్ లో ప్రస్తుతం తనూజ భరణి కోసం mask man డిస్కస్ చేస్తున్నారు. మరి mask man ప్రవర్తన హౌస్ లో ఎలా ఉందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.